వెంకటరాములు గారు, ఈ కవ్వంతో చిలకడం, నెయ్యి తీయడం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
సార్. ఇది నాకు నా నా తరం మూడు తరాలే సార్. మా తాత, మా మా నాయన, నాకు
అప్పటి నుంచి ఆవు పాలతోనే తీస్తారా?
అప్పటికి లేకపోలే. నేను చిన్నతనానికి వెళ్ళి నాకు ఎంత ఏజ్ ఎంత వచ్చిన ఊహ తెలిసినప్పటికి వెళ్ళి చూసిన నేనైతే పాలు అయితే.
రోజుకి ఎన్ని లీటర్ల పాల నుంచి తీస్తారు మీరు?
ఇప్పుడు పాలు అనేది వచ్చేసరి ఇప్పుడు సీజన్ బట్టి వస్తాయి. ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ వరకు వస్తారు నా దగ్గర.
ట్వంటీ లీటర్ పాలు చిలికితే ఒక కేజీ నెయ్యి వస్తుంది.
లేదు sir, thirty thirty five litre కావాలి. ముప్పై ముప్పై ఐదు లీటర్ అయితే ఒక కేజీ నెయ్యి వస్తుంది సార్.
Thirty thirty five litres కేజీ నెయ్యి వస్తుంది.
అవును సార్.
అయితే రోజుకి ఎన్ని కేజీల నెయ్యి తీస్తారు మీరు?
రోజు అని కాదు సార్, ఇక మూడు రోజులకు ఒక కేజీ వస్తుంది నాది.
మూడు రోజులకు ఒకసారి మీకు ఒక కేజీ నెయ్యి.
అవు
అంటే మూడు రోజులు మూడు రోజులు ఇట్లా వచ్చిన పాలను వచ్చినట్టు తీస్తుంటే మూడు రోజులకు ఒకసారి ఒక కేజీ నెయ్యి వస్తుంది.
లేదు, రోజు రోజు సిల్కం రోజు కానీ కే ఒక కేజీ అవ్వడం మటుకు మూడు రోజులకి అవుతుంది.
మూడు రోజులకైతే అంటే మీకు ఎన్ని లీటర్ల పాలు వస్తాయి? ఇన్ని ఆవులు ఉన్నాయి కదా
ఆవులు అనేది అంటే ఆవులు ఉండే కానీ ఆవులు ఇంతనే పాలు ఇస్తాయి సార్.
పాలు.
ఈయనని ఈయన ఇప్పుడు అయితే తగ్గినాయి, ఇగో ఇప్పుడు ఇంకా తగ్గినాయి.
అయితే ఇప్పుడు ప్రజెంట్ నీకు ఎన్ని లీటర్ల పాలు వస్తున్నాయి?
ఇంతవరకు అయితే ఒక పదిహేను నుంచి పది నుంచి పదిహేను ఇరవై మధ్యలో వస్తుంది సార్ పాలు.
పాలు పాలు రోజు.
ఇప్పుడే తగ్గినాయి కొంచెం, మళ్ళీ ఇంత డెలివరీ ఇప్పుడు డిసెంబర్లో మాసంలో ఇంతయి.
మరి ఈ ఆవులకు ఇన్ని ఆవులు ఉన్నాయి కదా, వీటికి మేత ఎక్కడ నీకు?
సార్.
మేత ఎట్లా?
ఇక గుట్టలో పోతాం సార్, కొండల ప్రాంతాలు ఉండే కదా సార్. ఇక మాకు ఇక ఉంది కొండలు ఉన్నాయి, కొండలకు తిప్పుతాము వర్షాకాలం.
ఇప్పుడు ఇక్కడ ఉన్న కనిపించే కొండలల్లో అటు వెళ్ళిపోతాయి, అడవి ప్రాంతం అంతా అక్కడే మేసుకుంటా
కొండలు సార్, అవన్నీ కొండలే పోతాయి. జర ఇబ్బంది కూడా సార్ ఆవులకు. ఇప్పుడు ఇప్పుడున్న ఉన్న దానికి ఇబ్బందిగానే ఉంది. కానీ ఇక తప్పని పక్షంలో ఇక మాకు జీవనోపాధి అదే కాబట్టి ఇక ఆవిడ కాబట్టి వేరే ఏం లేదు.
జీవనోపాధి ఈ ఆవులతోనే ఈ నెయ్యితోనే చేసుకుంటూ బతకడమే.
మాకే అన్ఎడ్యుకేటెడ్ చదువుకోలేము. మా తాత నుంచి మీ మా నాయన మాకేం మోటోళ్ళం చదువుకోలేదు. ఇది అప్పుడైనా ఇవే కాసినాం.
అగ్రికల్చర్, ఇప్పుడు అగ్రికల్చర్ భూమి ఏది మీకు?
ఉంది కొద్దిగా ఉంది సార్, ఒక టూ రెండు ఎకరాలు అట్లా ఉంటుంది సార్. నా బాగా నా ఒరే వేస్తా సార్.
రెండు ఎకరాలు ఏమేస్తావు మరి? ఆ రెండు ఎకరాలకి వరి. ఆ వరి కూడా నీకు పండుతా మంచిగా?
ఏం కాదు, సౌడు భూములు ఎంత భూములు సరిగా లేవు, అంతే అంతే పెట్టు పెట్టిన దానికి దానికి అంతంతే వస్తుంది.
మీ మీ తిండి మందం మీకు మందం వస్తుంది.
అంతే మా తిని మనం మా పెట్టిన దానికి వస్తుంది.
మరి ఇప్పుడు ఇది చేయడానికి మీకు ఈ మే మేపడానికి మీరు ఎట్లా, మీరు ఎవరు మీ
ఈ ఇప్పుడు మేము ఇక నేను ఇంత ఇన్ని ఇంతవరకు నేను మేపినా సార్. నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేక నాకు ఏదో ఆరోగ్యం సహకరిస్తలేదు. ఇక బ్యాగ్ కాళ్ళు అవి నొప్పులు వచ్చినాయి సార్. బ్యాగ్ ఎందుకు ఈ వయసు రీతిలో ఏదో నాకు కొంచెం ఆరోగ్యం సహకరినందుకు నా కొడుకుని ఇద్దరు బాబులు ఇద్దరు బాబులు అయితే ఒక బాబుని బంద్ చేసిన సార్.
ఏం బంద్ చేపి చదువు బంద్ చేయించినావు ఎందుకు?
స్కూల్ స్కూల్ సాలే బంద్ చేసిన. నాకు ఇది ఆర్థికంగా ఇబ్బంది లేదు, ఎందుకు బంద్ చేస్తాను సార్ ఇక దాన్ని.
ఆర్థికంగా ఇబ్బందులు కలిగి. మరి ఇంకో కొడుకు ఏం చదువుతున్నాడు?
టెన్త్ క్లాస్ సార్, పది
టెన్త్ క్లాసు. ఎక్కడ, ఏ స్కూల్లో?
మన ఊళ్ళోనే సార్, గ్రామ ఇప్పుడు ఏమంటారు మన గవర్నమెంట్ స్కూల్లోనే సార్.
గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నావు. ఓకే, నీకు ఇది తప్పించి ఇక జీవనోపాధి లేదు.
లేదు సార్, ఇంకా ఏం ఉందే కొద్దిగా పొలం, ఇల్లు కూడా లేదు.
ఓకే, మరి ఇది ఇది చిలికితో దీన్ని తీసిన వెన్నని ఎక్కడ, నెయ్యిని ఎక్కడ అమ్ముతావు నువ్వు?
ఈ ఇట్లా పరిచయాలు కూడా సార్ ఇట్లే మనకు తెలిసిన వాళ్ళు ఉండరు, తీసుకో ఇస్తారు సార్, ఫోన్లు చేస్తారు. ఇట్లా మనకు ఇల్లు ఉంటారు సార్, ఎవరెవరు పరిచయాలు ఉన్న వాళ్ళు అడిగితే నేను పంపిస్తా, అక్కడ నాకు అందుబాటులో ఉంటే, లేదంటే వాళ్ళు నా వద్దకు వస్తే వాళ్ళు నేను ఇస్తా.
తీసుకోబోతారు. అంటే మిగతా మిగిలింది అట్లా నువ్వు నెలకు ఎన్ని కేజీలు అమ్ముతావు నెయ్యి?
ఉన్నట్లే సార్. ఇప్పుడు ఎన్ని ఏం లేదు సార్. ఒక వచ్చినప్పుడు ఒక పది వస్తుంది, వచ్చినప్పుడు ఎనిమిది వస్తుంది, వచ్చినప్పుడు ఐదు ఆరు కూడా వస్తుంది, అంతే సార్.
ఆరు కేజీలు ఆర్డర్ వచ్చినప్పుడు ఆరు కేజీలు మాత్రం అమ్ముతావు.
ఒక్కసారి అని కాదు, ఎవరు ఒక్కరని కాదు సార్, ఎవరంటే ఎవరు ఇక వచ్చిన వాళ్ళకి ఇస్తా, ఖర్చులు అంతే.
వచ్చింది వచ్చింది వచ్చినట్టు ఇచ్చేస్తావు.
ఇక జీవనోపాధి తప్ప ఏం లేదు ఆడే సార్.
రోజు రోజు అయితే రోజు రోజు అమ్మవు,
ఇక్కడ రోజు ఇక్కడికే సార్, ఇది మన నిత్యావసర అవసరం కాదు సార్. ఎవరైనా వచ్చినప్పుడే అవుతుంది, మరి వచ్చినా వాడి తప్ప లేకుండా లేదు.
పోతుంది. అదే ఇక అప్పుడు వచ్చినప్పుడే నువ్వు అమ్ముకోవాలి, ఎవరు రాకపోతే అంతే.
ఇక ఇప్పుడు రోజు ఆ సరుకు కాదు సార్, ఇప్పుడు ఇది ఉప్పు పప్పు కాదు, రైస్ కాదు, పాడు కాదు, నెయ్యి కాబట్టి ఇక ఎవరో వచ్చిన వాళ్ళే చేస్తారు.
మరి నీకు మీ నీకు మీ భారతీయ ఆర్గానిక్ తరపు నుంచి మేము ఇక్కడికి వచ్చినాం.
అవును సార్,
ఈ మేము నీ దగ్గర వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చినాం, న్యాచురల్గా నెయ్యి తీస్తున్నామని.
అవును సార్,
ఇది అందరికీ అందుబాటు ధరలో మంచి నెయ్యిని మేము అందించాలనుకుంటున్నాం.
అవును సార్,
నువ్వు మాకు సప్లై చేస్తావా, మాకు ఇస్తావా మా స్టోర్లో మేము అమ్ముకోవడానికి?
ఇస్తాం సార్. ఏనికనే చేస్తున్నాం సార్ మేము, ఏనికనే చేస్తున్నాం.
మంచిది.
ఇక ఇంత చేసేదంతా నేను ఈ ఒక జీవనం నేను బతకలే, అవతల కూడా మంచిగా తినలే, మంచి ఇప్పుడు అదే మంచి నెయ్యి తిని మంచి ఆరోగ్యం అని చెప్పి చేస్తున్నాం సార్. ఇంత ఇబ్బంది పడి ఇప్పుడు నా కొడుకును ఇప్పుడు నేను మోటోనంటే నా కొడుకు కూడా అదే పరిస్థితి సార్. ఇప్పుడు జీవనోపాధి లేకనే ఇవి లేకుండా మాకు ఏం లేదు సార్, పుట్ట గడవడం చాలా కష్టం.
ఇప్పుడు ఈ మజ్జిగను ఏం చేస్తావు మళ్ళీ తర్వాత?
మజ్జిగ నేను ఏం చేస్తాను సార్, ఇట్లా ఆర్గానిక్ రైతులకు ఇస్తాం తెరిచి ఎవరికైనా పరిచయం ఉన్న వాళ్ళు ఎవరైనా మీరే మీరే రైతులు ఎవరైనా అదే మీరే చెప్తే ఎవరైనా ఉంటే వస్తే తోచినంత ఓ ఇరవై ఇస్తారు, పది ఇస్తారు, లీటర్ కట్టలు ఇచ్చి తీసుకుపోతారు.
అంటే డబ్బులకైనా నువ్వు ఫ్రీగా ఇస్తున్నావు?
ఎవరో ఎవడో
అదేం చేస్తారు ఆ రైతులు తీసుకెళ్ళి?
సరే వాళ్ళు అది ఏమంటారు ఆర్గానిక్ ప్రామర్లు, ఆర్గానిక్ రైతులు సార్. ఇప్పుడు కొంచెం తెలిసిన వాళ్ళు మాకు.
అవును అవును, మేము మజ్జిగ ఆర్గానిక్ మేము కూడా వాడుతున్నాము. ఆర్గానిక్లో మజ్జిగతోని పుల్లడి మజ్జిగను వాడి స్ప్రేలు చేస్తాం, వాటికి వాడుకుంటాం.
మజ్జిగ వేస్తాము సార్, మజ్జిగతో పాటు మా పంచకం కూడా
వాళ్ళు ఇస్తారు. ఆవు పంచకం కూడా ఎంత ఎంత అమ్ముతావు ఆవు పంచకాన్ని?
ఉంటుంది సార్. ఇక అదే సార్, ఇది ఏమి దాని రేట్ లేదు సార్. ఇస్తే వాళ్ళు ఇస్తారు, ఓ ఇరవై ఇస్తారు, పది ఇస్తారు, దానికన్నా పెద్ద లేదు ఇక.
ఆవు మూత్రాన్ని కూడా దాంతో పాటు కూడా నీకు జీవనోపాధి
మన దూరం దొరికి ఆర్డర్ ఇస్తే ఏమంటారు ఘనజీవామృతం అని పిండి బెల్లంతో చేసింది, న్యాచురల్ ఎరువు తయారు చేసి ఎవరు ఆర్డర్ ఇస్తే చేసిస్తా,
వాళ్ళకి చేసి నువ్వు ఇక్కడ చేసిస్తావు.
ఇక్కడ తయారు చేసి ఇస్తా.
దా దానికి కూడా నువ్వు ఎంత దాని ఖరీదు ఎంత పెడుతున్నావు?
ఇంతవరకు సార్ ఫస్ట్ టెన్ రూపీస్ పది రూపాయలు కేజీ పెట్టినాం సార్. ఇక వన్ ఇయర్ ఎవరు ఇది మూవ్ అవుతలేరు, ఎవరు వస్తలేరు,
ఇప్పుడు అందరికీ రైతులకు అవగాహన వచ్చి వాళ్ళే రైతులు కొనుక్కొని వాళ్ళే తయారు చేసుకుంటారు కాబట్టి ఆ జీవనోపాధి కూడా నీకు తగ్గిపోయింది.
కూలిపోయింది. ఒక ఒక సంవత్సరం వచ్చింది సార్, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వస్తుండే. ఒక సీజన్కు అరవై డెబ్బై వేలు వస్తుంటే అలా సగం పెట్టుబడులు పోయి సగం నాకు మిగిలి మిగిలేదు ఉపాధి.
మిగిలేదు ఆ ఉపాధి కూడా పోయింది ఇప్పుడు.
ఈ అది వన్ అండ్ హాఫ్ సంవత్సరం అది కూడా బంద్ అయిపోయింది
మరి రైతు వేదికలకు వీళ్ళు చాలామంది రైతు వేదికలు
అంటున్నారు. ఆయన ఏ ఏ వాళ్ళు వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు అడుగుతున్నారు, అది నీ ఫోన్ నెంబర్, నీ ఫోటో, అదేమంటారు ఆధార్ కార్డు అంటారు. అంతేగాని అది నాకేం ఇది ఆర్డర్ ఇస్తున్నారు ఏం తెలియదు. ఏం సార్ అంటే సరే సరే చెప్తాం చెప్తామని అంతే అట్లే వెళ్ళిపోతాం.
తప్పకుండా మా are Bharatiya organic farm తరపు నుంచి నీకు నీకు కావాల్సిన ఉపాధిని కల్పించే ప్రయత్నం చేస్తాం. నీలాంటి రైతులను మేము వెలికి తీయడం కోసమే, స్వచ్ఛంగా తయారు చేస్తున్న మీలాంటి రైతులను మేము వెలికి తీయడం కోసమే భారతీయ ఆర్గానిక్ ఫామ్ ఉంది. మీ దగ్గర ఏదైతే ప్రొడక్ట్స్ ఉన్నాయో, ఘనజీవామృతం ఏదైనా నెయ్యి అయినా స్వచ్ఛంగా మీకు రైతులకు సప్లై చేస్తానికి నువ్వు సిద్ధంగా ఉండు. దాని దగ్గర ఫలితం కూడా నువ్వు మీకు త్వరలోనే మీకు ఉపాధి అవకాశం కల్పిస్తాం. మీకు కూడా అందరితో ఈ రైతులకు ఈ విషయాన్ని మీరు మీరు చేసే ఏదైతే ఉత్పత్తులు ఉన్నాయో అందరి రైతులకు అందే విధంగా ప్రోత్సహిస్తాం.
ఇవో కొండ ప్రాంతాల్లో మాకు ఏం జీవనం, పొలాలు లేవు, ఇక ఇల్లు కూడా లేదు నాకు ఉండడానికి, ఎంత పరిస్థితులు బాగాలేవు. అద్దెల మీదనే ఉపాధి, పశువుల మీదనే.